మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపించి దుష్ట శక్తులు ఉంటే వాటి పరిష్కార మార్గాలు. ఓం నమః శివాయ. మనము ఇంతకు ముందు వీడియోలో సంకేతాలు కనిపిస్తే దుష్ట శక్తులు ఉన్నాయి అనే టాపిక్ మీద వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కనుక మీరు చూడనట్లు అయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింకుపై క్లిక్ చేసి ఆ వీడియో చూడవచ్చు. ఆ వీడియోలో మనం మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే కనిపించే సంకేతాల గురించి ప్రస్తావించాము. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆ దుష్ట శక్తులను మన ఇంట్లో నుంచి తరిమికొట్టే పరిహారాల గురించి తెలుసుకుందాము. ఇప్పటి వరకు కనుక మీరు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. చాలామంది పండితులు దుష్టశక్తులను మన ఇంటి నుంచి తరిమికొట్టే పరిహార మార్గాలను చెప్పడం జరిగింది. ఆ మార్గాలు ఏమిటో ఒక్కొక్కటిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకటి. పాత్రలో కొద్దిగా నీరు తీసుకుని కొన్ని తులసి ఆకులను మరియు పసుపు ఆ నీటిలో కలిపి ఇంటిలోని అన్ని గదులలోనూ మరియు ఇంటి నలుమూలన ఆ నీటిని చల్లాలి. రెండు. బాగా మండుతున్న ఎర్రటి నిప్పులను తీసుకుని ఎర్రటి నిప్పులలో మూడు ఎండుమిర్చిని వేసి ఆ నిప్పిలను ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచి గాలి ఇంటి నుంచి బయటకు వెళ్లే కిటికీలు మరియు తలుపులు మూసివేసి బయటకి రావాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇంటి తలుపులు మరియు కిటికీలు తెరవాలి. ఇలా చేస్తే ఇంటిలోని దుష్టశక్తులు ఇంటి నుంచి బయటకు పోతాయి. మూడు. ఇంటిలోని తులసి మొక్కకు తప్పనిసరిగా ప్రతిరోజు పూజలు నిర్వహించాలి. వివాహమైన స్త్రీలు సౌభాగ్యాన్ని, ఇంటిలోని కుటుంబ సభ్యులకు ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తి తులసీదేవికి ఉంది. అందువలన తులసీదేవికి ప్రతిరోజు పూజలు చేయాలి. నాలుగు. ఇంటి బయట గుమ్మనికి గుడి నుంచి తీసుకువచ్చిన నిమ్మకాయలను, గుమ్మడికాయను కట్టుకోవాలి. అలా తీసుకువచ్చిన నిమ్మకాయలు గాని గుమ్మడికాయను గాని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఐదు. విడిచిన బట్టలు మరియు మురికి బట్టలను ఎప్పటికీ అప్పుడే ఊతుకోవడం చేయాలి. ఒకవేళ కుదరని పక్షములో ఆ విడిచిన బట్టలను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒకచోట మాత్రమే పెట్టుకోవాలి. ఆరు. దేవుడి పూజా మందిరము నిత్యం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముందు రోజు పూజ చేసిన పువ్వులను లేదా ప్రసాదాన్ని అలాగే ఉంచి తదుపరి రోజు పూజ చేయకూడదు. పూజ మందిరాన్ని పరిశుభ్రంగా శుభ్రం చేసిన తరువాత మాత్రమే మరుసటి రోజు పూజ చేయాలి. ఏడు. గుమ్మానికి వారంలో ఒక్కరోజైనా శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. ఓం నమః శివాయ.